ఆ గుట్ట పగల కొట్టండి, ఆరిపోతుంది.
జూనియర్స్ విభాగంలో మొత్తం పదకొండు మంది రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకున్నారండి. కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీయటం జరుగుతుంది. ఉదయం ఆరు జతలకి, మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఒక గంట ఉంటుందండి. ఆ తదుపరి లంచ్ బ్రేక్ తర్వాత ఐదు జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. డ్రా తీస్తున్నారండి.
ఏదైనా ఒక జత అక్కడ పాల్గొని ఉంటే ఏదైనా పది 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 నిమిషాలు ఇబ్బంది అయితే దానికి కూడా కమిటీ వాళ్ళ సహకరించి
మోర్జంపాడులో సీనియర్ విభాగం జరుగుతుంది కాబట్టి అండి, ఏదైనా జత క్లమ్జీ అయితే ఒక పది నిమిషాలు పావు గంట ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఒక పది పావు గంట టైం ఇస్తారు. అది కమిటీ వారు తెలియజేయమన్నారు, తెలియజేస్తున్నామండి. అది రైతు సోదరులు గమనించాలి, త్వర త్వరగా రావాలి.
మీరు మీరున్నా లేకపోయినా కమిటీ వాళ్ళు చేస్తారు.
పదింటికి
పదింటికి మొదటి కాడి ఎవరున్నా కానీ పదింటికి కోర్టులో ప్రవేశపెట్టాలండి. మీరున్నా లేకపోయినా కానీ కమిటీ వారు డ్రా తీస్తారు. శ్రీ లక్ష్మి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రారెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా.
ఎద్దుల ఒంగోలు బుల్స్ అన్న, హాయ్ అన్న, బాగున్నా, నువ్వు బాగున్నావా?
మొట్టమొదటి జత
మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలండి. పది గంటలు కోర్టులో ప్రవేశపెట్టాలి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం గ్రామం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారు. ఆరో జతగా ప్రదర్శనకు రావాలి.
ఉదయం లాస్ట్ ఉదయం లాస్ట్ అది భోజనం
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్, విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. మీ తరపున రావాలండి. వారు లేరు, కమిటీ వారు తీయాలి. మూడో జతగా ప్రదర్శనకు రావాలి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు. ఓం వైభవ్.
తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాలి. భోజన tokens, T shirts. Chandrasekhara cold storage Tondapu Venkateswarlu గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారు.
బత్తులమ్మ మహేష్ రాజు గారు సీనియర్ విభాగం మూడవ తేదీ అండి.
పది పదవ జతగా ప్రదర్శనకు రావాలి.
లాస్ట్
రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. బాలయ్య
నాలుగో జత.
బాలయ్య జయసింహ నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీలక్ష్మి తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో కావటి రోహిత లిఖిత, లింగారావుపాలెం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఎండలో కొట్టు
కొండపాటూరు శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోటీ లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు. ఏడవ జతగా ప్రదర్శనకు రావాలి.
వదలు మధ్యాహ్నం తర్వాత నేను మూడా
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. బాబాయ్ నీదే స్లిప్ తీ, నువ్వు ఉన్నప్పుడు నువ్వే తీయాలి.
ఇప్పుడు అదే చెప్పింది నేను. డబ్బులు తీసుకెళ్లారు.
రైతు ఉన్నారుగా, రైతు లేనప్పుడు
నేను రైతు ఈ పక్క నుండి కడతంటే ఆ పక్క నుండి అటు తీసుకుపోయాడు. సాయంత్రం పందాలు నూట యాభై జరిపాడు.
రెండు రెండు రెండు
రెండో జతగా ప్రదర్శనకు రావాలి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, రెండో జత.
చల్లమూట రెడీ చేసుకోపో.
యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. ఒక్క మగాడు. ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది
నీలం త్రివేణి నాయుడు గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. అయిపోయింది పదకొండు లాస్ట్ అదే.
ఉదయం పది గంటలకి స్టార్ట్ అవుతుంది. పది గంటలకి స్టార్ట్.
ఈరోజు జరిగే
పదకొండవ జతగా ప్రదర్శనకు రావాలి. నీలం త్రివేణి నాయుడు గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు పదకొండవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఈరోజు ఈరోజు జరిగే జూనియర్స్.
మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. పది గంటలకు రెడీగా ఉండాలండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రారెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు పది గంటలకు రెడీగా ఉండాలి. మొట్టమొదటి జత.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జరిగే జూనియర్స్ విభాగానికి మొత్తం పదకొండు జతలండి.
ఫ్రెండ్స్, పది గంటలకి పందెం అయితే స్టార్ట్ అవుతుంది. పదకొండు జతలు.
ఓకే ఫ్రెండ్స్, నీలం.